హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను ఒక స్పెషల్ వంటకంతో మీ ముందుకు వచ్చానండి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే చికెన్ ధమ్ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. చూసారా బిర్యానీ పొడి పొడిగా ఎలా ఉందో, చాలా మంచిగా వచ్చిందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఎక్కువ మసాలాలు లేకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో బిర్యానీ చేశాను. ఈ బిర్యానీ కోసం రెండు కేజీల చికెన్, రెండు కేజీల బిర్యానీ రైస్ తీసుకున్నాను. ఐదు పెద్ద సైజు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్, పుదీనా, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని తగినంత నూనె పోసుకొని పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకోవాలి. మొదట్లో దమ్ బిర్యానీ చేయాలంటే నేను చాలా భయపడేదాన్ని. చేశాక కానీ తెలిసింది ఇది చాలా సింపుల్ అని. ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకుందాం. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లో రెండు స్పూన్లు పసుపు యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా కారం నాకు నాలుగు స్పూన్లు సరిపోయిందండి. మీరు తినే కారాన్ని బట్టి ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్లు ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలా ఒక చిన్న ప్యాకెట్ సరిపోతుంది. ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం మెంతి పౌడర్ వేసుకుంటున్నాను, ఒక స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. ఆయిల్ ఒక రెండు గిన్నెలు యాడ్ చేసుకుందాం. ఇంకొంచెం పెరుగు పడుతుంది, కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. దీని అంతటిని అన్ని వైపులా కలిసేలాగా ముక్కకి ఉప్పు, కారం, మసాలా మంచిగా పట్టేలాగా పది నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ పిండుతున్నాను. మళ్ళీ ఇంకోసారి కలియబెట్టుకోవాలి. అన్ని వైపులా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిరకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేషన్ ప్రాసెస్ అయిపోయింది. దీన్ని ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దమ్ బిర్యానీ కోసం ఒక వెడల్పాటి బిర్యానీ గిన్నెను తీసుకోవాలి. తగినంత నూనె యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ను ఇందులో యాడ్ చేసుకోవాలి. ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం.
ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బిర్యానీ రైస్లోకి తగినంత ఎసరు పోసుకొని, ఎసరు ఎంతైనా పోసుకోవచ్చు. బిర్యానీ ఆకులు, అనాస పువ్వు, స్టార్ పువ్వు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, బిర్యానీ ఆకులు యాడ్ చేసుకోవాలి. మూడు నిమ్మకాయలు కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అన్నం ఉడికిందండి. ఇప్పుడు దమ్ పెట్టుకుందాం. చికెన్లో సగభాగాన్ని ఒక గిన్నెలో సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం సపరేట్ చేసే గంటతో ఒక ఫస్ట్ లేయర్ వేసుకుందాం. అన్ని వైపులా సమానంగా వేసుకోవాలి. అన్నం పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదండి. అన్నం మెతుకు కొద్దిగా మెత్తబడితే చాలు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుంటున్నాను. బ్రౌన్ ఆనియన్స్ కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు సెకండ్ లేయర్ కోసం ముందుగా సపరేట్ చేసుకున్న చికెన్ని, మిగిలిన అన్నాన్ని వేసుకోవాలి. నిమ్మరసంలో పసుపు యాడ్ చేసుకుంటే కలర్ వచ్చేస్తుంది. కలర్స్, ఫుడ్ కలర్స్ నేను వాడను. కొంచెం కొత్తిమీర, పుదీనా, నెయ్యి యాడ్ చేస్తున్నాను. బ్రౌన్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను. మిక్స్ చేసుకున్న కలర్ను కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని పదిహేను నిమిషాల పాటు హై ఫ్లేమ్లో, పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పెనం మీద మాత్రమే బిర్యానీ గిన్నె ఉంచుకోవాలి. ఇంతేనండి, పొడి పొడిగా స్పైసీగా ఎంతో రుచికరమైన దమ్ బిర్యానీ రెడీ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.